హాయ్ అండి, నేను యాక్టర్ సుమన్. మన గుంతకల్ న్యూస్ ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
నేను చంద్రబాబు నాయుడు గారు ఒకటే అడుగుతా ఉన్నా, చంద్రబాబు నాయుడు కంటే ఎక్కువ అడగాల్సిందే పవన్ కళ్యాణ్ అడగాలి. ఈ పవన్ కళ్యాణ్ ఏం చేశాడు తెలుసా? ఫస్ట్ పాపం మంత్రి అయినప్పుడు చాలా హుషారుగా మనమంతా మెట్లు దిగుతుంటే దిగేవే ఎగిరేవే అని కింద ఫుల్ ఉత్సాహంగా ఉన్నాడు. నిజమే కదా, సినిమా యాక్టర్ కదా, ఉత్సాహంగా ఉన్నాడు లేని మనం కూడా మంచిదే అన్నాం. ఆయన ఎక్కడ పోయినాడు? ఆయన ఒకటే చెప్పినాడు, మొత్తం రాష్ట్రం అంతా కూడా బియ్యం అక్రమ రవాణా జరుగుతుంది, స్మగ్లింగ్ జరుగుతుంది, ఇదంతా ఎక్కడ పోతానంటే కాకినాడకు పోతా ఉన్నాయి. అక్కడ ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఉన్నాడు, ఆయన మొత్తం ఓడల్లో ఎక్కించి పంపిస్తానని పోయినాడు. పవన్ కళ్యాణ్ పోయినాడు కాకినాడకి. పవన్ కళ్యాణ్ పోయి ఏమన్నాడు? మామూలుగా ఈ మంత్రి గాని ఎవరో ఎమ్మెల్యే గాని అక్కడ ఓడదంటే పోకూడదు. అయినా ఈయన నేరుగా పోయాడు. పోయేమన్నాడు? దీన్ని సీజ్ చేయండి అన్నాడు, సీజ్ the ship అన్నాడు. ఇంకా మన పిల్లల పాపం పవన్ కళ్యాణ్ అభిమానులు వాళ్ళంతా అది సీజ్ the ship అనే సినిమా డైలాగ్ అనేలోగా మొత్తం సోషల్ మీడియా అంతా అదే seize the ship, seize the ship అని అంతా చేశారు. మంచిది, చాలా మంచిది. మరి ఇవాళ దొంగ బియ్యం అక్రమ రవాణా అవుతా ఉన్నాయా లేదా? మరి ఇవాళ దొంగ బియ్యం అక్రమ రవాణా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరైనా చేస్తున్నారా? వాళ్ళు ఎవరు చేయడం లేదు. లేకపోతే పాపం వాళ్ళు ఇంట్లో బయటకు వస్తేనే భయపడుతున్నారు. వాళ్ళు ఎవరు చేయడం లే. మరి ఎవరు చేస్తా ఉన్నారు? తెలుగుదేశం వాళ్ళు చేస్తా ఉన్నారా? జనసేన వాళ్ళు చేస్తా ఉన్నారా? మీ ఇద్దరు బీజేపీ వాళ్ళని కలుపుకొని చేస్తా ఉన్నారా? రాష్ట్రంలో 1,47,000 తెల్ల రేషన్ కార్డులు ఉన్నాయి. ఆ బియ్యం అన్ని కూడా ఇవాళ స్మగ్లింగ్ పోతా ఉన్నాయి, ఓడల్లో విదేశాలకు పోతా ఉన్నాయి. మరి ఆనాడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడేమో ఆ రోజు స్మగ్లింగ్ అయిందా? మరి మీరేం చేశారయ్యా? మీరేం చేశారు? సూటిగా అడుగుతా ఉన్నా. పోనీ ఆ రోజు సీజ్ the ship అన్నారు, ఇప్పుడు సీజ్ the lorry అని అనాలి కదా. ఒక లారీ ఎవరైనా సీజ్ చేశారా? ఒక ఆటోనైనా సీజ్ చేశారా? కాబట్టి చెప్తా ఉన్నాం, చంద్రబాబు నాయుడు గారు సూటిగా చెప్తా ఉన్నా, అయ్యా చంద్రబాబు నాయుడు గారు మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, కానీ ఇవాళ లంచగొండితనం విపరీతంగా పెరిగింది. అన్ని డిపార్ట్మెంట్లు ఆ పనిలోనే ఉన్నాయి. మీ ఎమ్మెల్యేలు అయితే అంగళ్ళు తెరుచుకొని కూర్చున్నారు.
తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు, జనసేన ఎమ్మెల్యేలు అందరూ కూడా అంగళ్ళు ఓపెన్ చేసుకున్నారు. నేను మొన్న ఒక జిల్లా పోయినా, పోతే వాళ్ళు విలేకరులు కలిసినారు. ఏమైనా ఇట్లా నేను అడిగా, ఏమైనా మీ ఎమ్మెల్యే ఎట్లా అంటే మా ఎమ్మెల్యే అట్లా ఏం చేయిస్తారన్నారు. నేనేమనుకున్నానంటే ఒరే ఈ ఎమ్మెల్యే పాప డబ్బులు చేయడేమో, ఎంత మంచివాడు ఉన్నాడు కదా అని నేను అనుకున్నాను. ఏమైనా నిజంగా తినడంటే నిజం సార్ ఆయన ఏం తినడు, కానీ ఆయన పెన్నాం ఒక అంగడి, వాళ్ళ అమ్మ ఒక అంగడి, 2 అంగళ్ళు పెట్టాను సార్. ఎమ్మెల్యే పెన్నాం ఒక దగ్గర వసూలు చేస్తా ఉంది, ఎమ్మెల్యే తల్లి ఒక దగ్గర వసూలు చేస్తా ఉంది. ఏమనాలో మిమ్మల్ని అని అడుగుతా ఉన్నా. ఈ ఒక సంవత్సర కాలంలోనే ఇంత గబ్బు బట్టి రాష్ట్రాన్నంతా కూడా అరాచకమైన అవినీతికి అలవలం చేసి, పైగా సుపరిపాలన సుపరిపాలన అంటే ఎవరు నమ్ముతాడు? కాబట్టి చెప్తా ఉన్నాం, ఇవాళ ఈ ప్రభుత్వం మీరు గతంలో చెప్పిన దాని పద్ధతుల్లో లేరు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఏమన్నారు? మేము అధికారంలోకి వస్తే కరెంట్ ఛార్జీలు పెంచమన్నారు. కానీ ఇవాళ ఏం చేస్తా ఉన్నారు? కరెంట్ ఛార్జీలు 15,000 కోట్ల రూపాయలు పెంచారు, ప్రజల పైన భారాలు మోపారు. ఆనాడు స్మార్ట్ మీటర్స్ పెట్టమన్నారు. ఎవరైనా స్మార్ట్ మీటర్స్ పెట్టడానికి వస్తే నారా లోకేష్ ఏమన్నాడు? పగలగొట్టమన్నాడు. కానీ ఇవాళ ఏమంటా ఉన్నారు? స్మార్ట్ మీటర్స్ బిగించమంటా ఉన్నారు, పక్కాగా బిగించమంటా ఉన్నారు. మంత్రి ఏమంటున్నారు? గొట్టిపాటి రవికుమార్ గారు బలవంతంగా బిగించండి, వాళ్ళు ఒప్పించి బిగించండి అంటారు. నేను అడుగుతా ఉన్నా మినిస్టర్ గారిని, అయా స్మార్ట్ మీటర్ కావాలని ఎవరు అడిగారు? వ్యాపారస్తులు ఏమన్నా అడిగారా? ఈ హోటల్లో ఏమన్నా అడిగారా? రైతులు ఏమైనా అడిగారా? ఆ ఇళ్ళ కరెంటు తీసుకునే వాళ్ళు ఎవరైనా అడిగారా? ఎవరు అడగరా? ఎవరు అడగకపోయినా సరే నువ్వు స్మార్ట్ మీటర్ పెడతానంటావు, అదానికి ఊడిగం చేస్తానంటావు, అదానికి లాభాలు తెచ్చి పెట్టాలంటావు. పైగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు సోలార్ అగ్రిమెంట్ చేసుకున్నాడు. 25 ఏళ్ల పాటు సోలార్ అగ్రిమెంట్ తీసుకొని దాదాపు 1,10,000 కోట్ల రూపాయల అదనపు భారము ప్రజల పైన మోపారు. ఇవాళ నువ్వు ఎందుకు దాన్ని రద్దు చేయడంలే? దానిపైన హైకోర్టులో కేసు కూడా వేశాం. నేనేయడమే కాదు, ఇవాళ ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్న పయ్యావుల కేశవ్ గారు కూడా హైకోర్టులో కేసు వేశాడు. మన కేసు హైకోర్టులో హియరింగ్ కూడా వచ్చింది. కాబట్టి చెప్తా ఉన్నాం, ఇవాళ ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం యొక్క అడుగుజాడల్లో ముందుకు సాగుతా ఉన్నారు. కాబట్టి చెప్తా ఉన్నాం, కరెంట్ ఛార్జీలు తగ్గించాలి, స్మార్ట్ మీటర్లు ఉపసంహరించుకోవాలి, అదానితో ఒప్పందాన్ని రద్దు చేసుకోవాలి. అది రద్దు అయ్యేంత వరకు కూడా ఎర్ర జెండా పార్టీలు, వామపక్షాలు, ప్రజా సంఘాలు అందరం కూడా కలిసికట్టుగా పోరాడుతాం.
కాంగ్రెస్ పార్టీని ఇతరులు కూడా కలుపుకుంటాం, అందరూ కూడా కలుపుకొని పెద్ద ఎత్తున పోరాటానికి సమాయత్తం అవుతాం. కాబట్టి కామ్రేడ్స్, ఇవాళ ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే ఎన్నికలప్పుడు సూపర్ 6 వాగ్దానాలు అన్నావో ఆ సూపర్ 6 వాగ్దానాలన్నీ అమలు చేయాలి.